మంచిసూక్తులు, జీవితానికి మార్గదర్శక ప్రబోధాలు. అవినీతి ఒంటరిగా బతకలేదు, నలుగురి సపోర్టు కావాలి. నీతికి ఎవరి తోడు అవసరం లేదు, సింగిల్గా అయినా జీవించగలదు.
అడగని వారికి
సలహా ఇవ్వకూడదు, ఆసక్తి లేని వారికి విద్య నేర్పకూడదు, స్వార్థపరులకు సాయం చేయకూడదు. నీకంటూ ఏదో ఒక టాలెంట్ లేకపోతే ఈ సమాజం నిన్ను గుర్తించదు. ఇంత నేర్చుకున్నానన్న గర్వం విద్యకుంటుంది, ఇంతకు మించి నేర్చుకోలేదన్న వినయం వివేకానికి ఉంటుంది. మనిషికి డబ్బు ఎంతైనా ఉండొచ్చు, కానీ సాటి మనిషిని చులకనగా చూసే జబ్బు పడుతున్న వర్షం ఆగిపోతే పైకి చూస్తాము, నిజానికి పక్కకు చూసినా తెలుస్తుంది.
ఉండకూడదు.
కానీ మనకు అలవాటే దగ్గర ఉన్న దాన్ని వదిలేసి దూరంగా చూడడం. బాగా సంతోషం వచ్చినా బాధొచ్చినా కళ్ళ వెంట నీళ్లు రావడం సహజం. కాకపోతే సంతోషంలో వచ్చే కన్నీరు వెంటనే ఆగిపోతాయి. బాధలో వచ్చేవి మనసులో భారం దిగే వరకు వస్తాయి.
మనుషుల
మనుషుల స్వభావం రెండు రకాలు. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. మన తప్పు లేకపోయినా ఎవరైనా నిందిస్తే కొన్ని సమయాల్లో మౌనమే సరైన సమాధానం. ఎందుకంటే కాలం కన్నా గొప్పగా ఎవరు సమాధానం చెప్పలేరు. ప్రేమ, నమ్మకం, మంచితనం, స్నేహం ఇతరుల నుంచి ఆశించే ముందు అవి మన నుంచే మొదలవ్వాలన్నది మర్చిపోవద్దు. వేల నిజాలు చెప్పినా ఫలితం కూడా ఒక్క అబద్ధంతో తుడిచిపెట్టుకపోతుంది. మగాడు లేకపోయినా స్త్రీ బ్రతకగలదు. కారణం స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుండా మగాడు బ్రతకలేడు. కారణం మగాడికి ఆత్మవిశ్వాసమే స్త్రీ కనుక. ఏడుపు వచ్చినప్పుడు ఒంటరిగా ఏడువు, నవ్వినప్పుడు నలుగురితో కలిసి నవ్వు. ఎందుకంటే నలుగురిలో ఉన్నప్పుడు ఏడిస్తే నటన అనుకుంటారు, ఒంటరిగా నవ్వితే పిచ్చి అనుకుంటారు. నీలో మంచి చెడు రెండూ ఉంచుకో. ఎప్పుడు ఏది అవసరమవుతుందో తెలియదు కనుక ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇవ్వడం నేర్చుకో. మట్టిలో ఏ విత్తనం నాటితే అదే మొక్క మొలకెత్తుతుంది. అలాగే మన మనసులో వచ్చే ఆలోచనలను బట్టి మన ప్రవర్తన ఉంటుంది. మంచిసూక్తులు, జీవితానికి మార్గదర్శక గౌరవం గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు.
గౌరవం గుణాన్ని.
ఎంతో ఖరీదు పెట్టి కొన్న చెప్పులు గుడి బయట వదిలేస్తే, తక్కువ డబ్బులతో కొన్న కొబ్బరికాయ మాత్రం గుడిలోకి తీసుకెళ్తాం. కోపం కలిగి ఉండటం అంటే నిప్పు కణికను ఎవరిపైనో విసరాలనే ఉద్దేశంతో అరచేతిలో ఉంచుకోవడమే. అది నిన్నే దహించేస్తుంది. విజయం అనేది ఆలస్యంగా లభించే ఓటమి, ఓటమి కూడా ఆలస్యంగా లభించే విజయం. ఓటమి ముగింపు కాదు, విజయం శాశ్వతం కాదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించే వాళ్ళకి ఏడవాల్సిన సమయం వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. మనిషి తీర్చుకునే ప్రతీకారం కంటే కాలం చెప్పే సమాధానం చాలా గొప్పది.
ఒక యంత్రం చెడిపోవటం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషికి పతనం మొదలైందంటే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన తప్పుడు మాటలే వస్తాయి. ఎంత డబ్బున్నా గడిచిపోయిన కాలాన్ని కొనడం అసాధ్యం. అందుకే ప్రతి క్షణం మనసుకు నచ్చినట్లు బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడూ ఏదో కోల్పోయినట్లు ఉండకూడదు. అది అన్నింటికంటే ఎక్కువగా మనిషిని కుంగదీస్తుంది. గుణం లేనివాడు కులం గొడుగు పడతాడు. మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడు. పసలేనివాడు ప్రాంతం మూసెత్తుతాడు. జనులంతా ఒక కుటుంబం, జగమంతా ఒక నిలయం. గుర్రం జాషువా గారు అన్నారు. జీవితం విసుగు పుట్టడానికి 1000 కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం, రేపటి రోజు ఇలా ఉండదు అని ఒకే ఒక్క నమ్మకం. జీవితంలో మనం మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి 10 చేతులు వస్తాయి. ఎండు కర్రల్లో చేరిన పచ్చికర్ర కూడా మంటల్లో మాడక తప్పదు. అలాగే చెడ్డవారితో తిరిగే మంచివాడు కూడా చెడ్డవాడే అవుతాడు. పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే బరువు అయినా బాధ అయినా. ఒకసారి వదిలేసి చూడు, నువ్వెంత తేలికపడతావో. ఒక మనిషి ఊరికే మారిపోడు. వాడి వెనుక ఉన్న బాధ, వాడి చుట్టూ ఉన్న మనుషులు ప్రవర్తన వాడిని మార్చేస్తుంది. సరిచేయడానికి పుట్టలేదు. నిరంతరం మనల్ని మనం విశ్లేషించుకొని సరిదిద్దుకుంటూ ముందుకు సాగిపోవడమే. నీవు మాత్రమే నిర్వర్తించాల్సిన బాధ్యత విషయంలో నిర్లక్ష్యంగా ఉండకు. అందుకు ఎవరి సహాయం అవసరం ఉండదని గమనించు. డబ్బు దీన్ని తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడితే మీ జీవితంతో ఆడుకుంటుంది. రోజులు గడిచిపోతున్నాయని, ప్రయత్నాలు చేజారిపోతున్నాయని లక్ష్య సాధన కోసం ప్రయత్నాలు ఆపకూడదు. నీ లక్ష్యం చేరుకోవడానికి ఎప్పటికైనా ఒక్క అవకాశం వచ్చి తీరుతుంది.